హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం విద్యార్థులకి గాయత్రి మంత్రం ఉపయోగపడుతుందా లేదా, ఒకవేళ ఉపయోగపడితే ఎలా ఉపయోగపడుతుంది అనేది తెలుసుకుందాం. మనం గాయత్రి మంత్రాన్ని మనం తీసుకున్నట్లయితే ఇది విద్యార్థులకి చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఇచ్చే అవకాశం ఉంది. అసలు ఇది విద్యార్థులకి కాదు, అందరికీ అద్భుతమైన రిజల్ట్స్ ఇస్తుంది. ఎస్పెషల్లీ విద్యార్థులకు తీసుకుంటే కనుక వాళ్ళకి ఇంట్యూషన్ని పెంచుతుంది. ఇంట్యూషన్ అంటే మీకు తెలుసా? ఇంట్యూషన్ అంటే ఏంటంటే, okay, the knowledge which comes from within yourself without depending on external sources. జనరల్గా ఓకే, ఎడ్యుకేషన్ యొక్క మెయిన్ ఎయిమ్ కూడా ట్యూషన్ నుంచి ఇంట్యూషన్కి వెళ్ళడమే. ట్యూషన్ అంటే అర్థం ఏంటి? మనం బాహ్యేంద్రియ అంటే జ్ఞానేంద్రియాల ద్వారా బాహ్య ప్రపంచం నుంచి వివిధ రకాల సోర్సెస్ అంటే టీవీయో, బుక్సో, మెంటర్సో లేదా ప్రకృతి నుంచి నేర్చుకోవడాన్ని మనం ట్యూషన్ అంటాం. ఇంట్యూషన్ అనేది అలా కాదు. ఇంట్యూషన్ అనేది knowingness, your inner guidance system. అది లోపల నుంచి మీకు తెలియజేస్తుంది, లోపల నుంచే అద్భుతమైనటువంటి నాలెడ్జ్ని, విజ్ఞానాన్ని అందిస్తుంది. దీన్ని ఇంట్యూషన్ అంటాం. ఈ ఇంట్యూషన్ని మనం మన వైదిక భాషలో ప్రజ్ఞ అంటాం. ఈ ప్రజ్ఞాశక్తిని అద్భుతంగా పెంచేటటువంటి ఇన్స్ట్రుమెంట్ ఏదైనా ఉండుంటే, వెపన్ ఏదైనా ఉందంటే అది గాయత్రి మంత్రం. కనుక ప్రతి విద్యార్థి కూడా గాయత్రి మంత్రాన్ని రోజు చేసినట్లయితే వాడు మహాప్రజ్ఞానవంతుడు అవుతాడు, వాడు మహామేధావి అవుతాడు. అందులో ఏ మాత్రం సందేహం లేదు. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.